లంబాడి మా గిరిజన మా ఎస్టీ వాళ్ళ మన బంజారా ఆధ్వర్యంలో ఈరోజు శాంతి ర్యాలీ చేయడం జరిగింది. అయితే ఈరోజు సోయం బాపురావు అయినా మనం తెల్ల వెంకట్రావు అన్న వాళ్ళేమో సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి ఏం లేదు, వాళ్ళకి మెయిన్ ఇష్యూ ఏంటంటే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము ఈరోజు ఆదివాసులను రెచ్చగొట్టి ఈరోజు మా పైన సుప్రీంకోర్టులో వాళ్ళు కేసు వేయడం జరిగింది. కానీ అంటున్నాము, సోయం బాపురావు నీకు సోయలేదు, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీ నాలుక కత్తిరేస్తాం బిడ్డ నువ్వు అనుకుంటున్నావు. గిరి మా ఎస్టీ బంజారా జాతికి నువ్వు అడ్డం వస్తే మా వాళ్ళు గాజులు వేసుకునే కుసోలే బిడ్డని ఊరికించి కొడతాము. ఎందుకని అంటే ఈరోజు ఎన్నో రోజుల నుంచి ఈరోజు సింధు నాగరికత నుంచి మా గిరిజన జాతులు మా ఎస్టీ జాబితా ఎస్టీ వాళ్ళు సింధు నాగరికత నుంచి మా చరిత్ర ఉంది. మా ఇప్పుడు గోల్కొండలో చూస్తే గోల్కొండలో బంజారా దర్వాజా అని ఉంటది, ఎప్పటి నుంచో ఉంది. నీకు తెలియదా, సోయలేదా నీకు? ఈరోజు మా మీద సుప్రీంకోర్టులో కేసు వేయడము మేము నిజంగా అంటున్నామా, దీనికి మేము వ్యతిరేకంగా ఈరోజు భారీ ఎత్తున తండల నుంచి ఈరోజు గూడల నుంచి వచ్చి ఈరోజు సంగారెడ్డిలో శాంతి ర్యాలీ చేయడం జరిగింది.
లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పేరు గోపాల్ పవార్. ఈ విషయం ఏంటంటే తెల్లం వెంకటరావు ఎమ్మెల్యే, భద్రాచలం ఎమ్మెల్యే మరి సోయం బాపురావు కలిసి వాళ్ళ లబ్ధి కొరకు వాళ్ళ రాజకీయం కొరకు మాట్లాడుతున్న చేస్తున్న ఈ రాజకీయం కుట్ర. అదేవిధంగా ఈ భారతదేశంలో మేము మూల నివాసం. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు కూడా మాకు క్రైమ్ ట్రైబల్ క్రైమ్ అని మనం మాట్లాడి ఆ రోజు కూడా, అదే విధంగా ఈ నిజాం సర్కార్లో కూడా మాకు తెల్ల దర్వాజా అని గోల్కొండలో ఉన్నది జరిగింది. కాబట్టి ఈ అంత కుట్ర కాబట్టి ఈ కుట్రని మేము తిరిగి ఈ హైకోర్టు కొట్టేస్తే సుప్రీంకోర్టులో పోయి కేసు వేసిన ఈ దొంగ ఈ దొంగని కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేయాలని.
మరి ఈ రోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి గిరిజనులకు, బంజారాలకు, లంబాడీలకు, సుగాలి జాతులకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ఇవాళ సంగారెడ్డి జిల్లాలో హెడ్ క్వార్టర్స్ ఉన్నటువంటి లంబాడి హక్కుల పోరాట సంఘ ఆధ్వర్యంలో అనేక ఆర్గనైజేషన్, అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థులు భారీ ర్యాలీ తీయడం జరిగింది. దీని ముఖ్య అతిథిగా L H P S working president Prakash Rathod గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ రాథోడ్ గారు అందరూ కూడా కలిసి ఇలా విద్యార్థులు అందరూ కూడా సమకూర్చి మరి ఒకరిని అడుగుతా ఉన్నా సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు, అసలు మీరు దేనికోసం, దే ఉనికి కోసం మీరు ఇవాళ లంబాడి జాతులను తొలగించాలని కోరుతూ ఉన్నారు? అసలు ఎందుకు? ఆ రోజు ఇందిరాగాంధీ స్వయంగా వచ్చి గిరిజనులకు, లంబాడీలకు వీళ్ళు అడవులో ఉంటారు, వీళ్ళ ఖచ్చితంగా మన రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ చైర్మన్ గా ఆమెనే స్వయంగా గిరిజనులకు గుర్తించి మాకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అంటే మేము ఎవరినో దోచుకొని కానీ ఏ విధంగా ఏ రకంగా కానీ మేము వాళ్ళ ఏ భూములు కానీ మేము లాక్కుంటలేము. మా అంతటా మేమే చదువుకుంటూ, మా అంతటా మేమే బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు రాజ్యాంగం ఏదైతే రూపొందన చేసిండ్రో దాని అనుగుణంగా మేము రాజ్యాధికారం కోసం చదువుకుంటూ ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్తా ఉన్నాం. కానీ ఎవరో మీ యొక్క ఆస్తులు కానీ మీ యొక్క సౌలభ్యం కోసం కానీ మేము ఎక్కడ గిట ఏ మీ మీ జాతిలో కానీ మేము ఎక్కడ గిట అగంతం కల్పిస్తలేం. కాబట్టి సోయం బాపురావు, మీరాన్ని సోయి తప్పిన మాటలు మానుకోండి. మేము గిరిజనులము, మేము తలుచుకుంటే ప్రభుత్వం కూలగొడతాము, ప్రభుత్వాన్ని మేము నిర్మించగలుగుతాం. అలాంటి అలాంటి సంఘటనలు భవిష్యత్తులో చాలా చూసినాం, ఇంకా చూడ చూస్తాం కూడా. కాబట్టి దయచేసి మీరు ఇలాంటి పిచ్చి కూతలు వేస్తే గతంలో కూడా మీరు పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇలాంటి ఉండి ఇలాంటి ఇలాంటి అవకు చౌకులు పలికిరు, అక్కడ కూడా మీకు స్థానం లేకపోయింది. ఇది last and dead final. Nepal Nepal ప్రభుత్వంలో సుప్రీంకోర్టునే చూడలేదు జనాలు, తిరిగి ఎగబట్టిరు. కాబట్టి ఇలాంటి సంఘటనలు కూడా పునరుద్ధం కాకుండా తెలంగాణ రాష్ట్రంలో, ఇండియాలో కూడా ఇలాంటి సంఘటనలు కూడా పునరుద్ధం కాకుండా చూసుకోవాలని చేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్రం నుంచి మిమ్మల్ని ఇద్దరిని కూడా బహిర్గతం చేస్తానని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో లంబాడి హక్కుల పోరాట సమితి, అదేవిధంగా గిరిజన జేఏసీ, లంబాడీల జేఏసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి మా సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సురేష్ నాయక్, ఒక జాతిని ఒక జాతిని తొలగించే అధికారం, ఒక జాతిని తీసేయమనే అధికారం, ఒక జాతి గురించి తప్పుడుగా మాట్లాడే అధికారం ఈ దేశంలో హక్కు అధికారం ఎవరికి లేదు. కానీ ఇలా నువ్వు మాట్లాడుతున్నావు, అధికారం నీకు ఎవరు ఇచ్చిర్రు? అధికారం మా మీద దుర్ప్రచారం. ఎంత దుర్ప్రచారం అంటే మేము వలసవాదులు అని చెప్తావా? ఈ దేశ భూమి పుత్రులం, ఈ దేశ మూలవాసులం, ఈ దేశానికి నిర్మించిన వాళ్ళం, ఈ దేశ భూమి ఈ తయారు చేసినటువంటి ఘనత మా లంబాడి బిడ్డలు ఉంది. ఎంతో మంది త్యాగాలు, స్వతంత్ర పోరాటంలో త్యాగాలు, తెలంగాణ రాష్ట్రంలో త్యాగాలు. కానీ ఇవాళ నువ్వు అదే సోయం బాపురావు రెండు వేల పదహారు పదిహేడులో ఇట్లనే కావాలని చెప్పేసి ఆదివాసు మా బిడ్డలు, మా మా తమ్ముళ్ళు, మా సోదరులు రెచ్చగొట్టి ఆ రోజు ఏడు మంది లంబాడి బిడ్డలను బలి తీసుకున్నావు. ఆ బలిదానాన్ని మేము పోని అని వదిలేసినాం. కానీ ఇప్పుడు నువ్వు అదే ఇట్లా చేస్తే ఖచ్చితంగా నీకు తగిన మూల్యం చెల్లిక తప్పదు. ఒకవేళ చెప్తున్నాం, నువ్వు అనుకుంటా ఉన్నాం, ఇలా సోయం బాపురావుకు తెల్లం వెంకట్రావు తెల్లం వెంకట్రావు అయితే ఆయనకు సోయ లేదు, ఆయన ఏం ఆయన ఎమ్మెల్యే ఎట్లా అయిండు మాకు తెలియదా? ఇవాళ నువ్వు ఏ పార్టీలో గెలిచినావు, ఎక్కడ వచ్చినావో మాకు అన్ని తెలుసు. నీ వ్యాపారాలు ఏందో, నువ్వేం చేస్తున్నావో, ఆడ ఏం ఆదివాసులకు ఎంత ఆదివాసులు నీ మీద ప్రెస్ మీట్ పెట్టిరు ఏమని, ఈ తెల్లం వెంకట్రావు గారు మాకు అభివృద్ధి పనులు చేయరా బాబు అంటే ఇట్లా జాతుల మధ్య కొట్లాడ పెడుతున్నాడు. అరే బాబు నీకు తెలియస్తా ఉన్నాము, అరే అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో త్రీ నా జియో నంబర్ త్రీని కొట్టేసిరు, సుప్రీంకోర్టులో కొట్టేసిరు. ఆ దాని విషయంలో మాట్లాడరా బాబా హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అంటే నీకు మాట్లాడడానికి రాదు, సోయి రాదు. అక్కడ పౌడు భూముల గురించి మాట్లాడంటే మాట్లాడడానికి రాదు. అక్కడ ఉన్నటువంటి ఈ గిరిజన సమస్యల మీద అభివృద్ధి మీద మాట్లాడాలంటే మాట్లాడడానికి రాదు. నీకు నీకు నోరు ఉందారా బాబు?
నువ్వు ఒక ఎమ్మెల్యేవా? నీకు సిగ్గు శరం ఉందా? అరే ఈ జాతి గిరిజన జాతి మీద ఉన్నటువంటి సమస్యల మీద ప్రభుత్వానికి నివేదిక అయ్యి మాట్లాడు. సిగ్గులేదు ఇంకా మాట్లాడుతున్నావు. ఎవర్రా నీకు ఓటేసింది? అన్ని జాతులు ఓటేసి నువ్వు ఒక జాతిని తీసేయని చెప్పడానికి ఎక్కడరా నీకు రైట్ ఇచ్చింది? ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు. ఎందుకంటే ఈరోజు భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నాం. ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం మేము మాట్లాడుతున్నాం. నీకు మా జాతి గురించి తీసే అధికారం హక్కు లేదు. ఇలా పార్లమెంట్ లో మాట్లాడినామంటే ఈరోజు పార్లమెంట్ చట్టం పార్లమెంట్ ని అవమానపరిచినట్టే. నువ్వు సుప్రీంకోర్టు ఇలా కొంతమంది జడ్జిలను కొంతమంది లాయర్లను మేనేజ్ చేసుకుని డబ్బులు ఇచ్చి ఏదో స్టేట్మెంట్ ఇప్పిస్తే నడిచిపోతా అనుకుంటున్నావా? ఎలా చెప్తా ఉన్నాం, నువ్వు ఇట్లా మాట్లాడి అవాకులు చెవాకులు మాట్లాడి గిరిజన జాతి మీద ఎలా ఆదివాసులు మా సోదరులే, మా అన్నదమ్ములే, ఏ ఉమ్మడి కార్యాచరణ ఉమ్మడి సమస్య మీద పోరాటం చేద్దాం. కానీ ఇట్లా కావాలని జాతుల మీద పోరాటం చేసి గెలవాలంటే ఎవడు కాదు. నువ్వు నిజాయితీగా మాట్లాడు, నిజాయితీగా తెలుసుకో, స్టడీ చేయి. కావాలని చెప్పేసి ఇట్లా అవాకులు చెవాకులు మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మానుకోవాలి, మీ వైఖరి మానుకొని మీరు నిజాయితీగా ఉద్యమాల వైపు చేయండి. ప్రజాస్వామ్యాలు ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి, దాని మీద మేము వస్తాం, కలిసి వస్తాం, పోరాటం చేద్దాం. కానీ ఇట్లా కావాలని చెప్పేసి అవాకులు చెవాకులు మాట్లాడితే రాబోయే రోజుల్లో లంబాడీల తడాకా ఏందో చూపిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.